ఓం నమః శివాయ. జ్యోతిషం నేర్చుకుందాం ఇరవై ఆరవ ఎపిసోడ్. మనం గత వీడియోలో నక్షత్రాలు, నక్షత్ర పాదాల గురించి తెలుసుకున్నాము. అంటే చూచే చోళ అశ్విని, లీలు లేలో భరణి అని ఈ విధంగా నేర్చుకున్నాం. అయితే వాటిని ఏ విధంగా గణించాలి అంటే ఈరోజు ఇప్పుడు ఇరవై ఆరవ తారీఖు ఈరోజు ఈరోజు ఇక్కడ చూసుకుంటే పంచాంగంలో మనం ఈ విధంగా చూసుకోవాలి. క్యాలెండర్లో కూడా ఈ విధంగానే ఉంటుంది. ఇక్కడ ఆశ్లేష నక్షత్రం అని ఉంది, దాని పక్కనే సాయంత్రం ఐదు యాభై ఐదు అని ఉంది. ఈ విధంగా సమయాన్ని ఇచ్చి ఉంటారు. అయితే ఈ సమయం ప్రారంభ సమయం కాదు. సాయంత్రం ఐదు యాభై ఐదుకి ఆశ్లేష నక్షత్రం అయిపోతుంది. ఆశ్లేష నక్షత్రం అక్కడ అయిపోతుంది. తర్వాత ఐదు యాభై ఐదు తర్వాత మఘా నక్షత్రం వస్తుంది. మనం ఒకవేళ ఈరోజు ఒక అబ్బాయి జననం అయ్యాడు అనుకోండి, అబ్బాయి లేదా అమ్మాయి జననం అయ్యారు, వారికి ఆశ్లేష నక్షత్రంలో ఎన్నవ పాదం వస్తుంది అని ఏ విధంగా తెలుసుకోవాలి అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ అంత్యం ఇక్కడ ఉంది, ప్రారంభం ఇక్కడ ఉండదు. మనం ప్రారంభాన్ని కనుక్కోవడానికి ముందు రోజు చూడాలి. ఇరవై ఐదవ తారీఖున పుష్యమి నక్షత్రము సాయంత్రం ఐదు నలభై ఎనిమిదికి అయిపోయింది. అంటే పుష్యమి నక్షత్రం ఇందాక చెప్పుకున్నట్లు అంత్యం అంత్యం ఉంటుంది. ఆ సమయానికి అయిపోతుందంటే అంత్యం ఉంటుంది. ఐదు నలభై ఎనిమిదికి ఆశ్లేష నక్షత్రం ప్రారంభమైంది. నిన్న ఐదు నలభై ఎనిమిదికి ప్రారంభమయ్యి ఇవాళ ఐదు యాభై ఐదు వరకు ఉంది. ఇది గుర్తుంచుకోండి. దీని నుంచి మనం నక్షత్ర పాదాలు కనుగొనవచ్చు. ఇరవై ఆరవ తారీఖు పదకొండు గంటలకు అబ్బాయి లేదా అమ్మాయి జననం, ఆశ్లేష నక్షత్రం ప్రారంభం ముందు రోజు సాయంత్రం ఐదు నలభై ఎనిమిది, అంత్యము ఇవాళ సాయంత్రం ఐదు యాభై ఐదు. నిన్న సాయంత్రం ఐదు నలభై ఎనిమిది నుంచి ఇవాళ సాయంత్రం ఐదు నలభై ఎనిమిదికి ఇరవై నాలుగు గంటలు అంతే కదండి. నిన్న ఆ సమయం నుంచి ఈరోజు ఆ సమయం వరకు ఇరవై నాలుగు గంటలు. నలభై ఎనిమిది నుంచి నలభై తొమ్మిది, యాభై, యాభై ఒకటి, యాభై రెండు, యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు, ఏడు నిమిషాలు తేడా ఉంది దీని మధ్యలో. దీన్ని తక్కువ సమయం తేడా ఉంది కాబట్టి మనం కనుక్కోవచ్చు. ఒకవేళ సమయం ఎక్కువ ఉంటే దాన్ని ఏ విధంగా అంటే, ఇప్పుడు అంత్యం ఎక్కువ ఉంది కాబట్టి అంత్యములో నుంచి ప్రారంభాన్ని తీసేస్తే, అంటే ఐదు యాభై ఐదు నుంచి ఐదు నలభై ఎనిమిది తీసేస్తే ఏడు నిమిషాలు వస్తుంది. కొన్నిసార్లు ప్రారంభం ఎక్కువ ఉండి అంత్యం తక్కువ ఉంటుంది. అప్పుడు ఇరవై నాలుగు గంటల్లో నుంచి దీని మధ్య వచ్చిన తేడాని తీసేయాలి. ఇప్పుడు అంత్యం ఎక్కువ ఉంది కాబట్టి ఏడు నిమిషాలు కలపాలి.
అలా ఏడు నిమిషాలు కలిపితే నక్షత్ర ప్రమాణం వస్తుంది. ఇరవై నాలుగు గంటలు సహజంగా ఒక రోజు ఒక రోజు సమయం ఇరవై నాలుగు గంటలు, ఏడు నిమిషాలు అధికంగా ఉంది కాబట్టి ఇరవై నాలుగు గంటల ఏడు నిమిషాలు నక్షత్ర ప్రమాణం. నక్షత్రానికి నాలుగు పాదాలు కనుక ఇరవై నాలుగు గంటల ఏడు నిమిషాలని నాలుగు చేత భాగించాలి. అప్పుడు మనకు ఒక పాద ప్రమాణం వస్తుంది. నాలుగు చేత ఇరవై నాలుగు గంటల ఏడు నిమిషాలని భాగిస్తే నాలుగార్ల ఇరవై నాలుగు సున్నా వస్తుంది. ఏడు నిమిషాలంటే ఇక్కడ గంటలు కాబట్టి గంట తర్వాత పక్కన చుక్క పెట్టుకోవాలి. తర్వాత ఏడు మిగులుతుంది. నాలుగు ఒకట్ల నాలుగు, మూడు శేషం మిగులుతుంది. ఆరు గంటల ఒక నిమిషం. ఇది ఒక నక్షత్ర పాద ప్రమాణం. దీన్ని ఏం చేయాలంటే ఆశ్లేష నక్షత్రం ఎక్కడ ప్రారంభమైంది? నిన్న సాయంత్రము ఐదు గంటల నలభై ఎనిమిది నిమిషాలకు ప్రారంభమైంది. అక్కడికి ఆరు ఒక నిమిషాన్ని కలపాలి, ఆరు గంటల ఒక నిమిషాన్ని కలపాలి. కలిపితే పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వస్తుంది. రాత్రి కదా, సాయంత్రం సాయంత్రం ఐదు నలభై ఎనిమిదికి ఆరు గంటలు కలిపితే రాత్రి పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలు వస్తుంది. ఇక్కడి దాకా మొదటి పాదం ఉంది. తర్వాత ఆరు గంటల ఒక నిమిషం మరలా కలిపితే అప్పుడు రెండవ పాదం వస్తుంది. అది ఐదు గంటల యాభై నిమిషాలు. ఇది తెల్లవారుజామున ఉదయం. మరి దానికి ఆరు గంటల ఒక నిమిషం కలిపితే పదకొండు గంటల యాభై ఒక్క నిమిషం. జనన సమయం పదకొండు గంటలకు కాబట్టి ఉదయం ఐదు యాభై నుంచి పదకొండు యాభై ఒకటి వరకు మూడవ పాదం ఉంది కనుక ఆ అబ్బాయి లేదా అమ్మాయి జన్మించినది మూడవ పాదంలోని చెప్పవచ్చు. కానీ మిగతా లెక్క చేస్తేనే మనం దాన్ని సరిచూసుకున్నట్లు ఉంటుంది కనుక మరి ఆరు గంటల ఒక నిమిషం కలిపితే నాలుగవ పాదం ఐదు గంటల యాభై రెండు నిమిషములు వస్తుంది. దీనికి ఇక్కడ మిగిలిన శేషం మూడును కలిపితే ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు. ఇక్కడ మనం అంత్యంతో చూసుకోవాలి. అంత్యం సాయంత్రం ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు, ఇక్కడ కూడా ఐదు గంటల యాభై ఐదు నిమిషాలు, రెండు టాలీ అయ్యాయి. అప్పుడు మనం చేసిన లెక్క సరైనదని. ఏదైనా కొద్దిగా మిస్ అయినా కూడా ఇక్కడ అంత్యం తప్పుగా వస్తుంది. ఇలా చూసుకున్న తర్వాత ఆ రోజు నక్షత్రం పాదాలు ఏమనేది మనకు తెలిసి ఉండాలి. ఆశ్లేష నక్షత్రం యొక్క పాదాలు డి, do, day, do. ఇవి ఆ నక్షత్రం యొక్క పాదాలు. అంటే ఒకటో పాదం వస్తే డి అనే అక్షరం చేత, రెండు అనే అక్షరం వస్తే డూ అనే అక్షరం చేత, మూడు మూడవ పాదం వస్తే డే అనే అక్షరం చేత, నాలుగవ పాదం వస్తే డో అనే అక్షరం చేత జన్మనామం ప్రారంభమవ్వాలి. ఇప్పుడు మూడవ పాదం కనుక డే అనే అక్షరం చేత జన్మనామం ప్రారంభమవ్వాలి. కాబట్టి జన్మనామం డేకయ్య. అయితే డే అనే అక్షరంతో మనకు పేర్లు, డే అనే అక్షరమే కాదు, మనకి ఏదైనా కొన్ని అక్షరాలతో పేర్లు దొరకవు. అప్పుడు కొన్ని తారలు చూడడం ద్వారా పేర్లు చెప్పవచ్చు. దాన్ని మనం తర్వాత వీడియోలో తారాబలం అనే టాపిక్ వచ్చినప్పుడు చెప్పుకుందాం. ప్రస్తుతానికైతే జన్మనామాన్ని ఈ విధంగా మనం గుర్తించవచ్చు.
మనం గత వీడియోలో తెలుసుకున్నాం నక్షత్ర నామ నక్షత్రములు పాద వివేకము అని చెప్పేసి మనం నాలుగవ రోజే వీటి గురించి తెలుసుకున్నాము. దీన్ని మరొకసారి మీరు చూడండి, అప్పుడు మీకు నక్షత్రం ఏది, నక్షత్ర పాదాలు ఏవైనా తెలుస్తుంది. అదేవిధంగా రాశి కూడా దీని ద్వారా నిర్ణయించవచ్చు. ఇప్పుడు ఆశ్లేష నక్షత్రం వచ్చింది, ఇక్కడ నాలుగవ లైన్లో ఉంది చూడండి, పునర్వసు పాదం పుష్యమి ఆశ్లేషాంతం కర్కాటకం. ఈ విధంగా రాశి నిర్ణయం ఏ ఏ నక్షత్రంలో ఎన్నవ పాదం అయితే ఏ రాశి వస్తుంది అనే దాన్ని కూడా గత వీడియోలో తెలుసుకున్నాము. ఆరవ రోజు ఈ యొక్క రాశులు, రాశ్యాధిపతులు, రాశి నిర్ణయం గురించి తెలుసుకున్నాం. దాన్ని కూడా ఒకసారి చూడండి. ఈ విధంగా నక్షత్రాలు, నక్షత్ర పాదాలు, రాశి నిర్ణయము ఇవి అప్పుడు నేర్చుకుని ఉంటే ఇప్పుడు నేను చెప్పేది మీకు సులభంగా అర్థమవుతుంది. నక్షత్ర పాదాలని ఈ విధంగా మనం లెక్క పెట్టాలి. వచ్చే వీడియోలో లగ్నం గురించి, పుట్టిన సమయానికి ఏ లగ్నం ఉందో ఎలా నిర్ధారించాలో వచ్చే వీడియోలో తెలుసుకుందాం. గత వీడియోలో భుక్తి అంటే ఏంటో తెలియజేశాము. అక్షర సంజ్ఞలు వాటి వివరణలో భుక్తి అనే దాని గురించి తెలుసుకున్నాం. అయితే దాన్ని ఉదాహరణతో లగ్నం అనే వీడియోలో తెలియజేస్తాను. వచ్చే వీడియోలో లగ్నము మరియు భుక్తి అంటే ఏంటి, భోక్తం అంటే ఏంటి అనే విషయాల గురించి కూడా తెలుసుకుందాం.